విద్యార్థుల విద్యతోపాటు వారి ప్రవర్తనపై కూడా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు దృష్టి సారించాలి. సత్తెనపల్లి డీఎస్పీ మేకల హనుమంతరావు, today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క విద్యతో పాటు వారి యొక్క ప్రవర్తనపై కూడా దృష్టి సారించి వారిలో ఉన్న నైపుణ్యాలను గుర్తించి వాటిని ప్రోత్సహించాలని సత్తెనపల్లి డీఎస్పీ మేకల హనుమంతరావు గారు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమాలు భాగంగా పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కేంద్రంలో గల జిల్లా పరిషత్ హై స్కూల్లో శనివారం పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ కొండవీటి షేక్ రబ్బానీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ మీటింగ్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో ఎలాంటి డ్రగ్స్కు స్థానం లేదన్నారు. అలాంటివి ఎవరైనా కలిగి ఉన్న ఎడల లేదా విక్రయించిన ఎడల చట్టపరంగా నేరస్తులవుతారు. అలాంటి మాదక ద్రవ్యాలు లేదా గంజాయి కానీ ఎవరైనా కలిగి ఉన్న ఎడల వెంటనే 1942కు కాల్ సెంటర్కు సమాచారం ఇవ్వాలని, అలా ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ఆయన పేర్కొన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల్లో సమైక్యంగా విద్యార్థుల్లో ఉన్న గుడ్ క్వాలిటీస్, బ్యాడ్ క్వాలిటీస్లను గుర్తించి వారిపై ప్రత్యేక దృష్టి సారించి గుడ్ క్వాలిటీసులు పెంచే విధంగా బ్యాడ్ క్వాలిటీస్ నిరోధించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఒక మొక్క నాటినప్పుడు ఆ మొక్కకు నీరు, ఎరువు పోసి మరి ఎలా పెంచుతామో మన కుటుంబంలో ప్రతి పిల్లవాడిని క్రమశిక్షణతో కూడిన విధంగా పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. దేశం టెక్నాలజీతో పరుగులు పెడుతూ ఉంటే పిల్లలు సెల్ ఫోన్లతో తప్పుడు మార్గంలో నడుస్తున్నారని గుర్తు చేశారు. ప్రతిరోజు బిజీ బిజీగా గడిపే మన జీవితాలతో పిల్లలతో గడిపే సమయం, వారి మంచి చెడుల గురించి ఆలోచించడం కొరవైందని, పిల్లల నడవడికను, వ్యవహార శైలిని గమనించగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఉపాధ్యాయుని అన్నారు. మన పిల్లవాడు సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలవాలంటే అది ఉపాధ్యాయుడి పాత్ర ఎంతో ఉందని గుర్తు చేశారు. అనంతరం జిల్లా రాష్ట్ర మైనారిటీ ప్రధాన కార్యదర్శి పిఎస్కే మస్తాన్ షరీఫ్ మాట్లాడుతూ మన పిల్లల పట్ల ప్రేమ అనురాగాలు ఉండవచ్చని, అతి ప్రేమ, మితిమించిన ప్రేమ ఉండటం పట్ల వచ్చే అనర్థాలకు బాధ్యులు తల్లిదండ్రులమే అవుతామని అన్నారు. పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకుండా ఎప్పుడైతే ఉంటామో అప్పుడే వారిని మంచి మార్గంలోకి తీసుకువెళ్ళిన వారం అవుతామన్నారు. ప్రతి పిల్లలు పాఠశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత వారి బ్యాగుల్లో ఏమున్నాయి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బెల్లంకొండ గ్రామ సర్పంచి గడ్డిపర్తి జ్యోతి సముద్రం అతిథులుగా హాజరై మాట్లాడుతూ ఉపాధ్యాయులు, పిల్లలు, తల్లిదండ్రులు ఒక మంచి సమన్వయం, అండర్స్టాండింగ్ ఉన్నప్పుడే ఆ విద్యార్థి గుణవంతుడిగా తీర్చిదిద్దుతాడని సూచించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పేరెంట్స్ ఏర్పాటు చేయడం ఎంతో శుభదినం అని అన్నారు.
పాఠశాల హెచ్ఎం మాట్లాడుతూ తల్లిదండ్రులు సమన్వయంతో విద్యార్థులను సన్మార్గంలోనూ విద్యాభివృద్ధిలోకి కృషి చేయాలని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ సురేష్ గారు, బెల్లంకొండ ఎస్ఐ ప్రవీణ్ గారు, పోలీసు సిబ్బంది, పాఠశాల కమిటీ సభ్యులు, బెల్లంకొండ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, ఉపాధ్యాయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.